भाईराम साहब का शादी है।
कोतवाल साहब, एक्स कोतवाल साहब, लड्डू खाओ। हमारे भैरव साहब की दूसरी शादी है, वही महारानी अर्शी से। लड्डू खाओ। चलो रे।
రేపు తెల్లవారుజామునే అర్షి పెళ్లి.
తెలుసు, విన్నాను.
అంతా నా వల్లే. ఆ వంశం కోసమే నేను బతుకుతున్నప్పుడు నా మాటే వినాలన్న మూర్ఖత్వం. తను ప్రేమించిన బంధాన్ని ఒప్పుకోలేకపోయాను. ఇప్పుడు అమ్మా నాన్నల్ని చంపిన వాడితో, మనుషుల కన్నీళ్లు తాగి బతికే ఒక రాక్షసుడితో రెండో భార్యగా బతకడానికి సిద్ధపడుతుంటే చాతకాని వాడ్లన్నీ ముందు నిలబడ్డాను. ఓడిపోయాను సర్దార్. మాకింత అండగా ఉన్న నిన్ను అహంకారంతో నానా మాటలు అని బాధ పెట్టాను. ఇప్పుడు చెప్తున్నాను, రాజు కులం నుంచి పుట్టడు, జనం నుంచి పుడతాడు. శాసించేవాడు కాదు, రక్షించేవాడే రాజు. మనిషిని కాపాడు సర్దార్. నా తల నీ పాదాల దగ్గర పెడుతున్నాను.
అయ్యో, పెద్దరికం ఎవరి దగ్గర తల ఉంచుకోవద్దు. మీరు మీలాగే ఉండండి ప్లీజ్. అర్షినే కాదు, ఆ భైరవ్ సింగ్ సంగతి కూడా నాకు వదిలేయండి.
ఇంకా ఇక్కడ ఎందుకు మనం వెళ్దాం పదా. రా, రమ్మంటుంటే దిక్కులు చూస్తావేంట్రా?
నా ఉద్యోగం నాకు కావాలి.
ఏంటి
ఉద్యోగం పురుష లక్షణం అన్నారు కదా, ఆ లక్షణం లేక నేను బతకలేను.
నీ క్యారెక్టర్ ఏంటి, నువ్వు మాట్లాడే మాట్లాడేంటి? ఈ సిచ్యువేషన్ లో నీకు బెయిల్ రావడమే కష్టం, ఉద్యోగం ఇప్పించమంటున్నావు నన్ను. నేను వెళ్ళాడు కాళ్ళు పట్టుకోవాలి.
ఆ కర్మ మీకు ఎందుకులేండి.
అంటే
భైరవ్ సింగ్తో 5 minutes meeting arrange చేయండి.
అరేంజ్ చేస్తే ఏం చేస్తావు?
క్షమించమని వేడుకుంటాను. నా ఉద్యోగం నాకు ఇప్పించమని అడుగుతాను.
వాడు వినకపోతే,
గడ్డం పట్టుకుంటాను బాబాయ్, పడతాను, తట్టుకుంటాను, కుట్లేయించుకుంటాను బాబాయ్.
తిడితే, కొడితే, కొడిస్తే
దయచేసి 5 minutes meeting arrange చేయండి ప్లీజ్.
ఏంటివన్నీ నువ్వు చేస్తావా?
అవును బాబాయ్, ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో కూడా తెలియాలి.
అబ్బా బాగా నేర్చావురా మాటలు. అదిగో చూడు, ఆ రైల్వే గేట్ దాటితే ఎప్పుడే చేద్దామని వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. నువ్వేమో తిన్నగా యముడి దగ్గరికే తీసుకెళ్ళమంటున్నావు. నీకేమైనా పిచ్చా తిక్క?
నాకు కొంచెం తిక్కుంది, కానీ దానికి లెక్క ఉంది, నమ్మండి.
వీణి నువ్వు నమ్ముతున్నావా? పెళ్లికి పొట్టేల్ని కొయ్యాలి కదా, మామూలుగా కోస్తే మజా ఏముంటుంది? కాసేపు వేట పందాలాడదాం.
రే ఆగండ్రా, రా నడు.
నమస్తే అయ్యా.
సార్, మా వాణ్ణి ఒక్కసారికి
వాణ్ణి చెప్పమనండి.
అయ్యా, దేవుడి చేతిలో ఆయుధాలు చూసి అపార్థం చేసుకున్నాను. వయసు వచ్చినా ఎదగని చిన్నపిల్లడు అనుకోండి. ఏదో తెలియని ఆవేశంలో రాజావారిని మిమ్మల్ని అనకూడని మాటలన్నీ అనేశాను. ఇది పెళ్లి సమయం, దయచేసి మనస్ఫూర్తిగా పెద్ద మనసు చేసుకుని క్షమించేయండి. నా చొక్కా మీద చుక్కలు, టోపీ మీద 4 సింహాలు ఇప్పిస్తే మీకు జీవితాంతం రుణపడి ఉంటాను.
సారీ నీ ఫేస్కి సూట్ అవ్వడం లేదురా, ఎక్కడో సింక్ కొడుతోంది.
నా ఫేస్ అలాంటిది సార్. ఎంత సిన్సియర్గా చెప్పినా నమ్మరు సార్. మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్, క్షమించండి సార్.
నిజమా? నువ్వు డాన్స్ కూడా చేస్తావా?
లేదు సార్, సరదాగా ఏదో సార్.
అబద్ధమాడకు. స్కూల్లో వేసావంట, రోడ్డు మీద వేసావంట, ఇక్కడ కూడా వేయి.
అయ్యా వద్దయ్యా, ఈ డ్రెస్ ఏది ఇప్పించేస్తే.
పెళ్లి కంగారుగా పెట్టుకోవడం వల్ల సంగీత్ కూడా సరిగ్గా లేదు. ఉంటే షారూఖ్ ఖాన్నే పిలిపించేవాణ్ణి.
అయ్యో షారుఖ్ ఖాన్, అయ్యో వద్దు సార్, నా వల్ల కాదు సార్.
ఓ పని చేయి, నువ్వు మా వాళ్లతో డాన్స్ పోటీలో గెలు, ఈలోపు ఆలోచిస్తా.
నమస్తే సార్. పాపాజీ నమస్తే. నమస్తే జీ. నమస్తే నమస్తే నమస్తే.
చీర సిచ్యువేషన్ వాడుకోవడం నీకు అలవాటే కదా.
అలాగే మహారాజ్, అలాగే.
సభాష్, బాగా చేశావు.
హుకుం హుకుం.
నువ్వేసిన చిన్న మూమెంట్కే ఆడిటోరియం అదిరిపోయింది.
రాజాసాబ్ నన్ను క్షమించేసినట్టేగా.
ఇంకా ఏదో కావాలనిపిస్తోందిరా. నువ్వు చేసిన తప్పు సారీతో సరిపోయేది కాదు సర్దార్. నేను గెలిచే బరిలో నన్ను ఓడించావు. లైఫ్లో ఫస్ట్ టైం నాతో వెనకడుగు వేయించావు. నా ఈగో హర్ట్ అయింది. నేను కావాలనుకున్న అమ్మాయి మనసులోకొచ్చావు. నా ఇష్టం హర్ట్ అయింది. ఎలా ఎక్స్క్యూజ్ చేస్తాననుకున్నావు? గాయత్రి, రేయ్ సర్దార్, వచ్చి నా ముందు మోకరిల్లి కాళ్ళు పట్టుకుని రాజా భైరవ్ సింగ్ సాబ్ తప్పైపోయింది, నా బతుకు నన్ను బతకనివ్వండి అంటూ నీ నుదురు నా పాదాలకి తాకించు. అప్పుడు చెప్తా. ఏ మనిషి సరిపోద్దిగా. ఏ నాన్న
ఆగో, శివుడు దాకా వెళ్ళాలంటే ముందు నంది పాదాలు పట్టుకోవాలి. ఓ.
ఏయ్, కదిలేరా కాల్చి పడేస్తా.
సీనుగా
ఊర కుక్కలం కదా, మాకు విశ్వాసం ఉంటది, కానీ మీ మీద కాదు, మాకు ప్రాణభిక్ష పెట్టిన సర్దార్ మీద.
నేను కాళ్ళకి దండం పెట్టడం అంటే కాల్చి పారేయడమే, అర్థమైందా? ఇంకెవరి కాళ్ళకి దండం పెట్టను, ఇంకెవరి కాళ్ళకి దండం పెట్టను. పప్పాజీ మీ కాళ్ళకి దండం పెట్టనా? వద్దా? నాకు ఎందుకు మిమ్మల్ని చూస్తే చాలా రెస్పెక్ట్ వస్తుంది పప్పాజీ, ప్లీజ్. అబ్బా కాదనకండి. రే, సింహం ఎప్పుడైనా తలవంచడం, కాళ్ళకి దండం పెట్టడం ఇలాంటి ఎప్పుడైనా చూసారా? మరి సర్దార్ దండం పెడతాను ఎందుకు అనుకున్నారా? ఎలా అనుకున్నారు దండం పెడతానని? హర్షి,
ఏ పప్పాజీ, వాకింగ్కి వెళ్దామా?
ఏంట్రా వాకింగ్?
వాకింగ్ రాకపోతే షూటింగే.
ఆ రోజు పెళ్లి కొప్పుకుంది నా ప్రేమ మీద నమ్మకంతో, సర్దార్ మీద ధైర్యంతో.
ఫౌజియో,
చల్లో పప్పాజీ.
అప్పాజీ దొరికావురా.
మొత్తాన్ని కూల్చేయండి.
ఏ షేకు, నువ్వు ఇక్కడ దాక్కున్నావేంటి?
ఆ దాంట్లో ఏం చేయమంటావు? శుభం వాళ్ళు పెళ్లి చేసుకుంటుంటే నీ కాల్పులు కోలేంటి?
నేను ప్రేమిస్తున్న అమ్మాయి జోలికి వస్తే ఊరుకుంటానా?
ఏంటి నువ్వు ప్రేమించింది మధుమతిని కాదా? మా ప్రిన్సెస్ అర్చన.
ఎగ్జాక్ట్లీ.
ఆడవడన్నా ఈడవడన్నా సర్దారన్నకి అడ్డవడన్నా, ఆడవడన్నా ఈడవడన్నా నిన్నెదిరించే తోపెవడన్నా,
<laughs>
రే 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 చంపేకరాని.
అంత సుఖంగా చావనిస్తానండి. వ్యాపారం వ్యాపారం పిచ్చెక్కిన విడిచేత వ్యవసాయం చేస్తాను. ఉత్తమ రైతు అవార్డు వచ్చిన తర్వాత నేను వదిలేదు. సాంబా తీసుకెళ్ళు.
సర్దార్ తీసుకెళ్ళండి.
వీళ్ళ పరిస్థితి ఏంటి సర్దార్?
రే సాంబా రాసుకోరా.
ఎన్నాళ్ళకి సర్దార్ చెప్పు.
ఈ ఉడతానంద గాడికి ముడతలు ఊడిపోయేదాకా జైల్లో ఉండాలి. ఈ రాజమాణిక్యం గాడికి లంచాలు కాదు కదా, శాలరీ తీసుకోవడానికి కూడా భయపడాలి.
సార్, మా ఆవిడ అబ్స్కాండ్ లో ఉంది, నేను సరెండర్ అయిపోతాను.
రే నీకంత పెద్ద పదాలు చూడవడం లేదురా. పెళ్ళం ఎగిరిపోయింది, ఫ్రీడమ్ దొరికింది, పోయి పండగ చేసుకో పో.
అల్లుడు గారు, మిమ్మల్ని ముహూర్తానికి సమయమైంది, రెడీ అయితే.
షేకు రెడీ చేసుకో.
ఏంటది?
ఈ ఎస్ఐ సాంబాగా చెప్తున్నారు, సైలెన్స్. ఏ కానిస్టేబుల్ రాజమాణిక్యం,
Morning sir. Sorry sir.
ఇప్పుడు సర్దార్ కాదు, రాజా సర్దార్ గబ్బర్ సింగ్. బతాయియో. ఆహా.
రాజులకి రాజో మహారాజో పోతు రాజు, నువ్వు వాసనకే సంపంగి పువ్వా.
ఇంకా చాలు, రా.
అమ్మ చెప్పండి సార్, అలా వెళ్ళిపోతే ఎలా? వచ్చేసారు మళ్ళీ రాజా గారు. నువ్వు కొట్రా.